Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గోలప్రోలు సత్యకృష్ణ కళ్యాణ మండపంలో ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగున పెన్షన్ల పండుగ జరిపించడానికి పిఠాపురం ఎమ్మెల్యే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అండ్ డిప్యూటీ సీఎంగా గోలప్రోలు మొదటిసారిగా రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, అభిమానులు డిప్యూటీ సీఎం గారికి ఘన స్వాగతం పలకడానికి రావాలని ఎస్వీఎస్ వర్మ ఆహ్వానించడం జరిగింది.
మరి రేపు కదా, రేపు ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గం వస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అలాగే జన సైనికులతో కలిసి ఘన స్వాగతం పలకవలసిన పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రేపు పెన్షన్ కార్యక్రమం మరి గొల్లప్రోలు సత్యకృష్ణలో చేస్తూ ఉన్నారు ఆయన చేతుల మీదుగా. అలాగే ఈ మూడు రోజులు ఒకటి రెండు మూడు మూడో రోజు ఉప్పాడ సముద్రపు కోత విజిట్ చేస్తూ ఉన్నారు. ఈ మూడు రోజులు కూడా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారితో ఫాలో అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ మరి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. అదే నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సమస్యలు అవన్నీ కూడా సార్ దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది. కళ్యాణ్ గారి దృష్టిలో కూడా తెలియజేసుకుంటూ యావన్ మంది కార్యకర్తలు కూడా మూడు రోజుల కార్యక్రమాలు అన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, జనసేన పార్టీ శ్రేణుల్ని, కూటమి శ్రేణులు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం. రేపు పెన్షన్ కార్యక్రమంలో కూటమి తరఫున మన